Hello all, welcome back to our channel Pravasthi Smiles. ఈరోజు రెసిపీ వచ్చేసి bhagara rice విత్ నాటుకోడి అండి. ఈ రెసిపీ ఎలా చేసామో ఈ వీడియోలో చూద్దాము. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా bhagara rice కోసం బియ్యం నానబెట్టుకోవాలి. అందుకోసం వచ్చేసి ఒక హాఫ్ గ్లాసు సోనా మసూరి రైస్ తీసుకున్నాము. అలాగే రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాము. మేము ఈ క్వాంటిటీ ఒక ఆరు మందికి సరిపోయేటట్టుగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. బియ్యంని ఒక రెండు సార్లు బాగా కడిగి పెట్టుకున్నాక ఇందులోకి నాలుగు గ్లాసులు నీళ్లు యాడ్ చేయాలి. అలాగే ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకోవాలి. నీళ్లు పోసాక ఒక నలభై ఐదు నిమిషాల పాటు ఈ బియ్యంని నానబెట్టేయాలి. ఈలోపు మనము కూర చేసేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నాటుకోడి వచ్చేసి మేము ఒక కేజీ తీసుకున్నాము. నాటుకోడిని ముందుగా ఉప్పుతో బాగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం అనేసి రెండు ఉల్లిగడ్డలు తీసుకొని ఈ విధంగా మీడియం సైజులోకి కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక నాలుగు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేయాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టేస్తే ఈ విధంగా పేస్ట్ లాగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైనాక ఇందులోకి మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీని వేయాలి. అలాగే ఈ గ్రేవీలోకి కొద్దిగా ఎండబెట్టిన మెంతాకు వేసేసి కొత్తిమీర కూడా వేసి బాగా కలిపేయాలి. గ్రేవీ ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదా, అప్పుడు మనము ఈ టమోటా ముక్కల్ని రెండు ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని వేయాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. టమోటాలు మగ్గుతున్నప్పుడు ఒక హాఫ్ టీ గ్లాస్ అని నీళ్ళు అయితే పోసుకోవాలి. టమోటాలు మగ్గుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసేసి బాగా కలిపేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేసేసి కలిపేయాలి. పసుపు వేసాక ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి మనము నాటుకోడి ముక్కల్ని వేసేసి అలాగే రెండు స్పూన్ల కల్లుప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేయాలి. గ్రేవీ అంతా కూడా ముక్కలకి అంటుకుండేలాగా. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ అనే నీళ్లు పోసేసి మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పదహైదు నిమిషాల పాటు బాగా ముక్కల్ని ఉడకనివ్వాలి.
మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి బాగా కలుపుకోవాలి, కింద అడుగంటకుండా. ఇలా మనం పదహైదు నిమిషాల పాటు ఈ ముక్కల్ని ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఒక పావు గంట సేపు ఉడకనిచ్చాక మనకు ముక్క ఆల్మోస్ట్ సగం దాకా ఉడికింటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం వేసేసి బాగా కలపాలి. కారం వేసి కలిపేశాక ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసేసి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేయాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసి మరో విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. సో మొత్తము మూడు విజిల్స్ రావాలి. మూడు విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని పక్కన పెట్టేసుకోవాలి ప్రెషర్ పోయే వరకు. ఈలోపు మనము బగారా రైస్కి కావాల్సిన గ్రేవీని ప్రిపేర్ చేద్దాము. ఇందుకోసము రెండు ఉల్లిగడ్డలు, రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడి అయినాక ఇందులోకి biryani ఆకు, రెండు యాలకులు, అనాస పువ్వు, చెక్క, లవంగాలు కూడా వేయాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసేసి కరివేపాకు కూడా వేసేసి బాగా కలిపేయాలి. అలాగే ఒక స్పూన్ తిరువాత గింజలు కూడా వేయాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గినాక ఇందులోకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా మిక్స్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఫ్రై అయినాక ఇందులోకి ఇప్పుడు టమోటా ముక్కల్ని వేసేసి బాగా మగ్గనివ్వాలి. టమోటాలు మగ్గుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. టమోటాలు మగ్గాక మనం ఇందులోకి ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయినాక ఇందులోకి కొద్దిగా ఎండబెట్టినటువంటి మెంతి ఆకును కొద్దిగా వేసుకోవాలి. చివరిన ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం వేసేసి బాగా కలిపేసి ఒక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ గ్రేవీని తీసుకెళ్ళి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో వేసేసి కలిపేయాలి. ఒకసారి బియ్యం మొత్తం ఇలా కలిపేశాక చివరన కొంచెం కొత్తిమీర వేసేసి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసి మూత పెట్టేసి ఇంకా కుక్కర్ ఆన్ చేసేయడమే. ఈలోపు కుక్కర్లోని ప్రెషర్ అంతా పోతుంది. సో అప్పుడు మూత తీసేసి మనం ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు మనము ఈ నీళ్ళంతా పోయే వరకు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి స్టవ్ మీద. అలాగే ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేయాలి. చికెన్ మసాలా లేకుంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఉడకనిచ్చాక నీళ్ళు అంతా చాలా వరకు తగ్గిపోతాయి. చివరిన కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేస్తే మనకి బాగా చిక్కపడిపోతుంది. అప్పుడు మంచిగా గ్రేవీ కూడా కనిపిస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కూర గ్రేవీతో ఈ విధంగా బాగా కనిపిస్తుంది. ఇలా కదిలించకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఉంచడం వలన మనకి వాటర్ లేకుండా చిక్కగా అవుతుందన్నమాట కూర. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ నాటుకోడి కూర bagara rice recipe అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thanks for watching.